మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కినట్లుంది ఈయన వ్యవహారం. అన్ని అనుమతులతో నిర్మాణంలో ఉన్న పిల్లర్లను కూల్చివేయడమే కాకుండా తానే బాధితున్నని ప్రచారం చేసుకుంటున్నాడు ఓ వ్యక్తి. అధికార పార్టీ అండా లేక ఓ పోలీసు అధికారి ప్రోద్బలంతో బాధితుణ్ణి ముప్పుతిప్పలు పెడుతూ మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు. కరీంనగర్ సీతారాంపూర్ సర్వే నెంబర్ 22/Aలో రెవెన్యూ మున్సిపల్ అనుమతులతో భవనాన్ని నిర్మించుకుంటున్న ఏదుల విజయభాస్కర్ రెడ్డిపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారు సిరిమల్ల మల్లేశం. కరీంనగర్ ప్రెస్ భవన్లో సిరిమల్ల మల్లేశం అసత్య ఆరోపణలకు కౌంటర్ ఇస్తూ క్లారిటీ ఇచ్చాడు బాధితుడు విజయభాస్కర్ రెడ్డి. కరీంనగర్ సీతారాంపూర్లో భవన నిర్మాణ అనుమతులు, ఇతర ఆరోపణలపై కరీంనగర్ ప్రెస్ భవన్లో మీడియాకు ఆధారాలతో క్లారిటీ ఇచ్చారు నగరంలోని రాంపూర్కు చెందిన ఏదుల విజయభాస్కర్ రెడ్డి. సీతారాంపూర్లోని సర్వే నెంబర్ 22/Aలో రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులతో బిల్డర్ ద్వారా నిర్మించుకుంటానన్నారు. సిరిమల్ల మల్లేశం తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కోర్టు, అధికారులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఎలాంటి ఆధారాలు, అనుమతులు లేకుండా తన సైడ్లోకి గుండాలతో ఈ నెల 2న తాను లోకల్లో లేని సమయంలో సిరిమల్ల లక్ష్మి ప్రోద్బలంతో సిరిమల్ల మల్లేశం, బస్వరాజ్ శంకర్, మట్ట అంజిరెడ్డి మరో 10 మంది గుండాలు దౌర్జన్యంగా చొరబడి నిర్మాణంలో ఉన్న పిల్లర్లను కూల్చివేశారని ఆయన గుర్తు చేశారు.
నేను 2018లో గ్రామ పంచాయతీ పర్మిషన్లతో ఉన్నటువంటి 974 గజాల స్థలాన్ని 22/A survey number సీతారాంపూర్లో కంకణాల విజేందర్ రెడ్డి, బండపల్లి సతీష్ నుంచి ఖరీదు చేయడం జరిగింది. ఆ ఖరీదు కూడా వాళ్లకు హౌస్ నంబర్లు అప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి హౌస్ నంబర్లను బేస్ చేసుకొని నేను ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గర నేను కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు గరిపట్టి కడుతున్నాను. కరెంటు బిల్లులు నా పేరు మీదనే ఉన్నాయి. కాంపౌండ్ వాళ్ళు నేనే కట్టుకున్నాను. దాన్ని కొంతకాలము పక్కకు ఒక అచీవర్ స్కూల్ ఉంటే అచీవర్ స్కూల్ ప్లే గ్రౌండ్గా కూడా నేను దాన్ని ఇచ్చినాను. దాంట్లో కట్టినటువంటి రూమ్ ఏదైతే కూడా ఆ రూమ్ లోపల కూడా నా వాచ్మెనే ఉన్నాడు. నా పౌల్ట్రీలో పనిచేసే వాచ్మెనే ఆ రూమ్లో ఉన్నాడు. సాయి కన్స్ట్రక్షన్స్ అని కరీంనగర్లో ఒక ప్రముఖమైనటువంటి బిల్డర్కు నేను ఇవ్వడం ద్వారా ఆ ఓం సాయి కన్స్ట్రక్షన్ వారు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ చేస్తున్న సమయం లోపల వీరు పోయి కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గారికి ఈ జాగా మాది అని వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని ఓరల్గా మీకు ఏమేమి ఉన్నాయని మమ్మల్ని పిలవడం జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి టోటల్ డాక్యుమెంట్స్ వాళ్ళు వచ్చారు, నేను పోయినాను. టోటల్ డాక్యుమెంట్స్ కరీంనగర్ కమిషనర్ గారికి అందజేయడం కూడా జరిగింది.
నగరంలోని సీతారాంపూర్ సర్వే నెంబర్ 22/Bలో తనకు భూమి ఉందని సిరిమల్ల లక్ష్మి మల్లేశం చెప్తున్నాడు.
డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నారు. ఇదే ప్రెస్ భవన్లో ఆ పత్రాలు మీడియాకు చూపించారాయన. సిరిమల్ల మల్లేశం చెబుతున్న సర్వే నెంబర్ 22/B ప్రస్తుతం అన్ని అనుమతులతో విజయభాస్కర్ రెడ్డి నిర్మిస్తున్న భూమి సర్వే నెంబర్ 22/Aలో ఉంది. సిరిమల్ల మల్లేశం ఎలా మోసం చేస్తున్నాడో దీని ద్వారా స్పష్టమవుతోంది.
ఇప్పుడు ఇక్కడ సీతారాంపూర్లో మేము 1984లో ఒక ల్యాండ్ తీసుకున్నాం. ఆ జాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అధీనంలో ఉంది.
ఇదే సిరిమల్ల లక్ష్మీ మల్లేశం గతంలో ఏదుల విజయభాస్కర్ రెడ్డిపై అనేక ఫిర్యాదులు చేశారు. తహసీల్దార్, ఆర్డీఓ, జేసీ, జూనియర్ జడ్జ్, సీఎంఏల వద్ద వేసిన పిటిషన్లు డిస్మిస్ అయ్యాయి. విజయభాస్కర్ రెడ్డికి ఫేవర్గా తీర్పులు కూడా వచ్చాయి. ఇందుకు సంబంధించిన డాక్యుమెంట్లు మీడియాకు చూపించారు విజయభాస్కర్ రెడ్డి. భవిష్యత్తులో వీరెవరూ తమ సైట్లోకి రాకుండా హైకోర్టు నుండి తాము ఆర్డర్ కూడా తీసుకున్నారు. తాను నిర్మిస్తున్న భవనానికి గతంలో ఇంటి పన్ను, విద్యుత్ ఛార్జీల బిల్లులున్నాయి. ప్రస్తుతం కూడా విద్యుత్ కనెక్షన్ అనుమతులు ఉన్నాయి.
ఈ ల్యాండ్ మాది అని క్లెయిమ్ చేస్తూ వీళ్ళు ఒక పర్మిషన్ తెచ్చుకున్నారు. అది 22B 22/B అని పర్మిషన్ తెచ్చుకున్నారు. మీరు గౌరవ పాత్రికేయులందరికీ, కరీంనగర్లో ఉన్నటువంటి విజ్ఞులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు తీసుకున్నటువంటి పర్మిషన్ మీకు పంపిస్తున్నాను చూడండి. వాళ్ళు తీసుకున్నటువంటి పర్మిషను సీతారాంపూర్ మెయిన్ రోడ్డులో 50 ఫీట్ రోడ్ అని చూపించారు. దీనికి దక్షిణము అదర్స్ ప్లాట్ అని చూపించారు. మీరు ఇప్పుడు వ్యక్తి పర్సనల్గా అక్కడికి పోయి చూసినా కానీ దక్షిణంలో రోడ్డు ఉంటుంది. ఇది నేను తీసుకున్న పర్మిషన్ కాపీ. దక్షిణములో 20 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది సీతారాంపూర్ కరీంనగర్ మెయిన్ రోడ్డు. ఇది జాగానైతే ఎవరు మార్చేది లేదు. అక్కడికి పోతే ఈ ప్లాట్కు రెండు రోడ్లు ఉంటాయా, ఒక రోడ్లు ఉంటాయా? వాళ్ళు తీసుకున్న పర్మిషన్కు మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది, ఒకటే రోడ్డు ఉంటుంది. దక్షిణము అదర్స్ ప్లాట్ అని చూపించారు. కానీ మీరు ఫిజికల్గా పోయి చూడండి, దక్షిణము రోడ్డు. ఈ రోడ్డు కూడా వెనుకనే కరీంనగర్ జిల్లా సెంటరింగ్ అసోసియేషన్ మా కాంపౌండ్ను ఆనుకొని తూర్పు భాగంలో ఉంటుంది. అక్కడి నుంచి ఒక 200 ఇండ్లకు పోయే రోడ్డు ఇది.
రాష్ట్రంలో తమ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని కోహెడకు చెందిన బసవరాజ్ శంకర్, ఏసీపీ సతీష్ బాబు, మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డిలతో కలిసి ఇలా కరీంనగర్లోని తన భవన పిల్లర్లను కూల్చివేయించిన విషయాన్ని గుర్తు చేశాడు బాధితుడు విజయభాస్కర్ రెడ్డి. వ్యాపారం చేసుకుని సమాజంలో గౌరవంతో జీవిస్తున్న తనపై సిరిమల్ల మల్లేశం ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తూ దౌర్జన్యం చేయడం పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. కరీంనగర్ సిపి ఏర్పాటు చేసిన ఎకనామిక్ అఫెన్స్ వింగ్స్కు గతంలో దీనిపైన ఫిర్యాదు వెళ్లగా అధికారుల బృందం సైతం విచారణ పూర్తి చేసిందని, తన తప్పు లేకపోవడంతో చర్యలు తీసుకోలేదని వివరించారు. తాజాగా మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి, హుస్నాబాద్ ఏసీపీ సతీష్ బాబు ఒత్తిళ్లతో ఈఓడబ్ల్యూకు చెందిన ఏసీపీ మిత్రుడైన అధికారిచే విచారణకు ఆదేశించడం ఆందోళన కలిగిస్తుందన్నారు.
ఈయననండి బసవరాజ్ శంకర్ అని కోయాడ. మా గవర్నమెంట్ ఉన్నది, మా గవర్నమెంట్లో వీళ్ళ దౌర్జన్యమైంది. పోలీసు హుస్నాబాద్ సిపి సిరిమల్ల మల్లేశం గారి అల్లుడు, పిల్లనిచ్చిన అల్లుడు, ఈయన కోయడ మండల్, ఆయన టెరిటరీలో పనిచేస్తాడు. నిన్న కూడా ఇదే సిపి, ఇదే ఏసీపీ హుస్నాబాదు, ఇది మేము వేరే వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేసినాం, వాళ్ళే చూసుకుంటారు, 4-5 రోజుల లోపల పొజిషన్కి పోతారు అని మాట్లాడినండి. ఇవన్నీ ఫోటోలు అండి. మా గవర్నమెంట్ వచ్చింది, పోలీసు మా చేతుల్లో ఉంది, ప్రభుత్వం మా చేతిలో ఉంది అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వము నీలాంటి అబద్ధాల కోరుకు, నువ్వు కబ్జా కోరువు, నీ బాధితుల నేను బాధితుని. కరీంనగర్లో విజయభాస్కర్ రెడ్డి ఎక్కడైనా ఒక గుంట భూమి కానీ ఒక గజం భూమి కానీ నా మీద ఎటువంటి అలిగేషన్ ఉన్నా నేను దేనికైనా సిద్ధం. దాన్ని టోటల్ లీగల్ ఒపీనియన్ తీసుకొని గ్రామ పంచాయతీ పర్మిషన్లు ఉన్నాయి.
karimnagar సీతారాంపూర్లోని ఇదే 22/A survey number ల్యాండ్పై గతంలో రెవెన్యూ అధికారులు ఎంజాయ్మెంట్ సర్వే చేసి క్లీన్ ఇచ్చినప్పటికీ తాజాగా మరోసారి సర్వేకు ఆదేశించడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దీనిపై బాధితుడు విజయభాస్కర్ రెడ్డి మనోవేదనకు గురి అవుతున్నారు. అన్ని పత్రాలు సరిగ్గా ఉన్న స్థలాన్ని మాత్రమే కొనుగోలు చేశారని, తన భూమిని కొందరు ఇలా కబ్జా చేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ అనుమతి తీసుకునే ముందు కూడా అప్పటి మున్సిపల్ కమిషనర్ వల్లూరి క్రాంతి ఈ ల్యాండ్ విషయంలో కొత్తపల్లి తహసీల్దార్ నుండి క్లారిటీ తీసుకున్నట్లు గుర్తు చేశారు. తాను ఏదైనా తప్పు చేసి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధమేనని, ఇలా తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్న సిరిమల్ల మల్లేశంపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరారు. ఇప్పటికైనా సిపి అభిషేక్ మహంతి ప్రత్యేక చొరవ తీసుకుని ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా త్వరగా విచారణ పూర్తి చేసి న్యాయం చేయాలని కోరారు బాధితుడు విజయభాస్కర్ రెడ్డి.